పైరసీకి సంబంధించి రవిని కీలక వివరాలు సేకరించామని నగర అదనపు పోలీస్ కమిషనర్ శ్రీనివాసులు తెలిపారు.
నో నో
ఐబొమ్మ, బబ్బం వెబ్సైట్ల ద్వారా రవి సినిమాలు పోస్ట్ చేసేవాడన్నారు. ఇప్పటికీ చాలా వెబ్సైట్లు పైరసీ సినిమాలు ప్రసారం చేస్తున్నాయని, వాటి నిర్వాహకులను పట్టుకుంటామన్నారు. ఐబొమ్మ రవి ఒంటరి అని ఓవర్ కాన్ఫిడెన్స్ తో ఉన్నాడన్నారు. ఈజీ మనీకి అలవాటు పడ్డ రవి దాదాపు ఇరవై కోట్ల వరకు సంపాదించాడని చెప్పారు. కరీబియన్ దీవుల్లో ఒక దేశం పౌరసత్వం కూడా తీసుకున్నాడని శ్రీనివాసులు వివరించారు.
ఇక్కడ అన్నీ డైరెక్ట్గా చేయడం కాదు. సో ఆల్రెడీ ఒక పైరసీ చేసిన దాన్ని మళ్ళీ చేసిన దాన్ని మళ్ళీ దాన్ని ఎన్హాన్స్ చేసి నీ షాప్లో పెట్టుకున్నావంటే as good as the piracy. సొంతంగా చేయాల్సిన సొంతంగా చేయాల్సిన పర్సన్ అవసరం లేదు ఈయనకి. ఇంకా సొంతంగా ఏంటంటే సొంతంగా చేస్తే కష్టపడాల్సిన అవసరం లేదు. అంత రెడీగా ఉన్న దాన్ని మొత్తం ఇంకా పైరసీ చేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ షాప్ ఉంది ఏంది, నీది షాపు, నీ షాపులో డ్రగ్స్ అమ్ముతున్నావు, తర్వాత ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ అమ్ముతున్నావు, ఇక్కడ గాంజా అమ్ముతున్నావు, తర్వాత ఇక్కడ అన్నీ దొంగ సిమ్ కార్డులు అమ్ముతున్నావు అంటే నేనేం పైరసీ చేయలేదు అని అంటే నేనేం దొంగ, నాది ఓన్లీ షాప్ మాత్రమే, కంటెంట్ నాది కాదు అంటే ఎట్లా? పైరసీ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే అది అనానిమస్, అదే అనానిమస్. పైరసీ చేయడము అనానిమస్, ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా చేసి కంటెంట్ పెట్టవచ్చు. పైరసీ ఎన్ని రకాలుగా జరుగుతుంది. ఎట్లా అంటే సినిమా డైరెక్ట్గా సినిమాలో కూర్చొని దాన్ని స్ట్రీమింగ్ తీసుకొని రికార్డ్ చేయడము, లేకపోతే డైరెక్ట్గా ఎప్పుడు అవుతున్నప్పుడు టోటల్గా సాఫ్ట్వేర్ని హ్యాక్ చేసి చేయడము, అట్లా జరుగుతున్నాయి. ఉండొచ్చు ఉండొచ్చు there is no ఇతనికి ఇంతవరకు అయితే లింక్స్ ఇంకా బయటపడలేదు, ఎవరికి డైరెక్ట్గా అయితే లింక్ లేరు. లేదు, ఇది ఎన్హాన్స్ చేస్తున్నాడు కదా, ఇతన్ని ఎన్హాన్స్ చేయొచ్చు. ఇతన్ని దాన్ని క్వాలిటీని పా చాలా చీప్గా ఉన్న క్వాలిటీని మళ్ళీ ఎన్హాన్స్ చేసి పోస్టర్ వేసి is releasing again in his own iBoppam. నన్ను ఇరవై మంది టీం ఉందని ఎవరు చెప్పలేదు. Is is ఆ టోటల్ అవుట్ సోర్స్ చేసుకుంటూ ఎన్హాన్స్ చేయడానికి ఎక్కడో ఉన్న కరేబియన్ ఐలాండ్స్లో ఉన్న వాళ్ళు వాళ్ళ టీం ఉంటుందంట. అంటే ఇది వాళ్ళ ఈయన టీం కాదు, అది ఎవరికైనా చేస్తారు వాళ్ళు. It's a piracy, దాన్ని ఎన్హాన్స్ చేసి ఇస్తారు. ఒక సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉండొచ్చు కరేబియన్ ఐలాండ్స్లో. తర్వాత ఇతని యొక్క సర్వర్స్ అన్నీ ఇక్కడ లేవు, ఎక్కడ నెదర్లాండ్స్లో, తర్వాత న్యూజిలాండ్లో, తర్వాత సారీ స్విట్జర్లాండ్లో ఉన్నాయి. నో నో ఇతను నేను ఎస్ డైరెక్ట్గా చేయడం కాదు. సో ఆల్రెడీ ఒక పైరసీ చేసిన దాన్ని మళ్ళీ దాన్ని ఎన్హాన్స్ చేసి నీ షాప్లో పెట్టుకున్నావంటే as good as the piracy. సొంతంగా చేయాల్సిన సొంతంగా చేయాల్సిన పర్సన్ అవసరం లేదు ఈయనకి. ఇంకా సొంతంగా ఏంటంటే సొంతంగా చేస్తే కష్టపడాల్సిన అవసరం లేదు. అంత రెడీగా ఉన్న దాన్ని మొత్తం ఇంకా పైరసీ చేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ షాప్ ఉంది ఏంది, నీది షాపు, నీ షాపులో డ్రగ్స్ అమ్ముతున్నావు, తర్వాత ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ అమ్ముతున్నావు, ఇక్కడ గాంజా అమ్ముతున్నావు.